జులై రెండు వేల ఇరవై నాలుగు సింహ రాశి ఫలాలు. వచ్చే నెల సింహ రాశి ఫలాలు. జులై రెండు వేల ఇరవై నాలుగు నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల అనేక విజయాలు సాధిస్తున్నప్పటికీ మీరు మీ ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏవైనా షార్ట్కట్లను ఎంచుకోకుండా ఉండాలి. ప్రత్యేకించి డబ్బు సంపాదించడంలో మీరు కొంత డబ్బును ఎవరైనా చెప్పినట్లు పెట్టుబడి పెడితే అది నష్టానికి కారణం అవుతుంది. దూర ప్రయాణాలు చేసే యోగాలు కూడా ఏర్పడతాయి. మీ కార్యాలయంలో మీ పరిస్థితి శక్తివంతంగా మరియు బలంగా ఉంటుంది. నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల వారి కెరీర్లో సింహ రాశి వారికి కొత్త పురోభివృద్ధి మరియు విజయ మార్గాలను తెరుస్తుందని చెబుతోంది. అత్యంత పవిత్రమైన గ్రహం బృహస్పతి మీ జన్మ చార్ట్ యొక్క పదవ ఇంట్లో ఉండి మీకు విలువైన అనుభవాన్ని అందిస్తుంది. మీరు వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకుంటారు మరియు తదనుగుణంగా ప్రవర్తిస్తారు. మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు మరియు ముఖ్యమైన పనిని చేస్తారు. దీనివలన కార్యాలయంలో మీ స్థానం బలంగా మారుతుంది. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం మరియు పరిస్థితులకు అనుగుణంగా జాగ్రత్తగా పని చేయడం ద్వారా మీరు మంచి చిత్రాన్ని రూపొందించడంలో విజయం సాధిస్తారు. మీ కార్యాలయంలో మీ ఆధిపత్యం స్థిరపడుతుంది. సింహరాశికి చెందిన విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే నెలవారీ జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల ప్రారంభంలో సూర్యుడు మరియు శుక్రగ్రహం మీ ఐదవ ఇంటిపై పూర్తిగా కనిపిస్తాయని, దీని కారణంగా మీరు అత్యంత వ్యవస్థీకృతంగా ఉంటారు మరియు మీ విద్యను సంపూర్ణంగా నిర్వహిస్తారు. మీ ఏకాగ్రత పెరుగుతుంది మరియు మీరు మీ చదువుపై దృష్టి పెట్టగలరు. ఐదవ ఇంటి గ్రహం బృహస్పతి ఈ నెల మొత్తం పదవ ఇంట్లో ఉంటాడు మరియు మీ దినచర్యను చక్కగా నిర్వహిస్తాడు. నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల సింహ రాశి వారి కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలను ఇవ్వవచ్చు. నాల్గవ ఇంటి గ్రహం కుజుడు ఈ నెల ప్రారంభంలో తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. ఇది కుటుంబ ఆస్తి పెరుగుదలను సూచిస్తుంది. మీరు ఆస్తిని కొనుగోలు చేయడంలో విజయం సాధించవచ్చు మరియు ఈ ఆస్తి చాలా ఫలవంతమైనదిగా నిరూపించబడవచ్చు మరియు మీ మొత్తం పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మరోవైపు ప్లానెట్ జూపిటర్ పూర్తి ఐదవ కోణంతో రెండవ ఇంటిని మరియు ఏడవ అంశంతో నాల్గవ ఇంటిని చూసుకుంటుంది. మేము మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే నెల ప్రారంభంలో మీ ఖర్చులు మరియు మీ ఆదాయం రెండూ పెరుగుతాయి. నెల ప్రారంభంలో బుధ గ్రహం పన్నెండవ ఇంట్లో కూర్చొని మీ ఖర్చులను పెంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ప్రత్యేకించి మీరు మీ ఆదాయంలో కొంత భాగాన్ని ఖర్చు చేస్తారు మరియు కొంత భాగాన్ని మీ వ్యాపారంలో కూడా ఖర్చు చేస్తారు. అయితే సూర్యగ్రహం మరియు శుక్రుడు పదకొండవ ఇంట్లో కూర్చొని మీ ఆదాయాన్ని పెంచడంలో గణనీయంగా సహకరిస్తారు. ఎనిమిదవ ఇంట్లో నోడల్ గ్రహం రాహువు ఉండటంతో ఆకస్మిక ధనలాభం మరియు ఆర్థిక లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆలోచించకుండా పెట్టుబడి పెట్టడం వల్ల ఆకస్మిక ఆర్థిక నష్టం కూడా ఏర్పడుతుంది.
ఆరోగ్య పరంగా ఈ మాసం బాగానే ఉంటుంది మరియు ఈ నెల మొత్తం ఎనిమిదవ ఇంట్లో రాహువు మరియు రెండవ ఇంట్లో కేతువు నిరంతరాయంగా ఉండటం వల్ల ఆహార పదార్థాలకు సంబంధించిన శారీరక సమస్యలకు సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. మిమ్మల్ని చికాకు పెడుతుంది. మీ ఆహారంలో అసమతుల్యత మరియు పోషకాహారం లేకపోవడం మరియు పాత లేదా భారీ ఆహారాన్ని తినడం మీకు ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది మరియు మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. పరిహారం: మీరు ప్రతిరోజూ విష్ణువును పూజించాలి మరియు పసుపు చందనం, చందనాన్ని సమర్పించాలి.